అల్వాల్ మున్సిపాలిటీ పరిధిలో గల Machabollaram, Alwal hills citizen colony ఇంకా ఎన్నో ప్రాంతాలతో డ్రైనేజీ నీళ్లు పొంగి పొర్లుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక bjp నేతలు విమర్శించారు. తమ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అని ఇప్పటి వరకు తెలియదని bjp నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు bjp నాయకులు, కార్యకర్తలు. అదేవిధంగా రోడ్లు కూడా సక్రమంగా వేయటం లేదని వారి నిర్లక్ష్య వైఖరి విధానాన్ని bjp పార్టీ నాయకులు విమర్శించారు. ఇప్పటికైనా అధికారులు నిద్రలో నుండి మేలుకొని ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నిర్మూలించాలని డిమాండ్ చేశారు. విధులు నిర్వహిస్తున్న అధికారి కూడా రానివ్వకుండా చేస్తామని హెచ్చరించారు bjp నాయకులు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అల్వాల్ సర్కిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఇక్కడ జిహెచ్ఎంసీ సర్కిల్లో ఆఫీస్ దగ్గర గ్యాదర్ అయ్యి జిహెచ్ఎంసీ యొక్క నిర్లక్ష్య వైఖరిని ప్రశ్నించడానికి రావడం జరిగింది, నిరసన తెలియజేయడం జరుగుతా ఉంది. ఈనాడు చూసుకుంటే ఈ సర్కిల్లో రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. కాంప్రహెన్సివ్ డ్రైనేజ్ సిస్టమ్ గురించి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మేము మచ్చబొల్లారం డివిజన్లో ఇక్కడ జిహెచ్ఎంసీకి వచ్చి ఎన్నో రకాలైనటువంటి వినతి పత్రాలు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి కేవలం బుట్టదాఖలే గాని పరిష్కారం దిశ దిశగా ఎటువంటి చర్యలు లేవు. జిహెచ్ఎంసీ దగ్గరికి వస్తే ఇది మా పరిధిలో లేదంటారు, హెచ్ఎండబ్ల్యూఎస్డి పోతే అది మా పరిధి కాదంటారు. వీళ్ళిద్దరి మధ్యలో నలుగుతున్నటువంటి పెద్ద సమస్య drainage comprehensive comprehensive drainage system. అదేవిధంగా బాక్స్ డ్రైనేజెస్ కూడా మీరు ఏ రోడ్డుకైనా వెళ్ళండి, ఈ సర్కిల్లో ఉన్నటువంటి ఏ రోడ్డుకు వెళ్ళినా కూడా డ్రైనేజ్ మొత్తం రోడ్ల మీదనే బారుతుంటది.